ఇదండి మా మారేడు చెట్టు. ఎన్ని కాయలు కాసాయో. మా అమ్మ పెట్టుకుంది మారేడు చెట్టు కావాలని. ఇప్పుడు ఈ చెట్టు కిందకే శివలింగాన్ని తెచ్చి పెడతాం మేము. మా ఇంట్లో ఉంది కదా శివలింగం, దాన్ని ఇక్కడికే తేవాలి. అన్ని రోజులు మాత్రమని మా అన్నయ్య మట్టి శివలింగం చేసుకొని పూజ చేస్తున్నాడు. రుద్రాక్షల మాల, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఈ మట్టి శివలింగం చూడండి, నేనే చేశా. అంతకుముందు అయితే శ్రీశైలం నుంచి తెచ్చారు ఈ శివలింగం, ఈ నంది ఇవి శ్రీశైలం నుంచి తెచ్చారు. ఇవి తెచ్చి పెట్టాం ఫస్ట్. మా అన్నయ్యకి సాటిస్ఫాక్షన్ లేదు, ఇంకొంచెం పెద్ద శివలింగం అయితే బాగుంటుంది అనిపించింది. అందుకనే వద్దిపర్తి పద్మాకర్ గారిని అడిగితే కాశీ నుంచి తెప్పిస్తానమ్మా మీకోసం అన్నారు. సరే అని చెప్పి అది వచ్చే వరకని ఇలా పుట్టమన్ను తీసుకొని దాంతో శివలింగం చేసి పెట్టుకున్నాం. శివయ్య, మా శివయ్య చూడండి, మారేడు చెట్టు కింద శివలింగం. మన పురాణాల్లో చెప్పారు కదా, మారేడు చెట్టు కింద శివలింగం పెడితే నిత్య పూజ చేయకపోయినా పర్లేదు, శివలింగం పెట్టినందుకే పుణ్యం వస్తుంది. ఆ చెట్టు కింద పెట్టాలి అని. అభిషేకం చేయకపోయినా పూజ చేయకపోయినా ఆ చెట్టు కింద ఉంటే ఆకులు రాలి పూజ జరిగిపోతుంది దేవుడికి. ఆ చెట్టు గాలికున్నా ఆ చెట్టు నీడలో ఉన్నా పూజ చేసినట్టే. కాబట్టి మా అన్నయ్య శివలింగం దీని కింద ప్రతిష్టాపన చేద్దాం అనుకున్నాడు. నేను మళ్ళీ ఆ శివలింగం ప్రతిష్టాపన చేశాక మీకు వీడియో షేర్ చేస్తాను. తవ్వుతున్నారండి. దీని చుట్టూ పీఠం కట్టి, దిమ్మ కట్టి పీఠం కడతారు శివుని ప్రతిష్టాపన చేయడానికి. మారేడు చెట్టు, మారేడు చెట్టు కింద శివలింగం ప్రతిష్టాపన.
పార్థివలింగం, కార్తీక దామోదరుడు, శ్రీశైల మల్లికార్జునుడు, కాశీ విశ్వనాథుడు వస్తాడు నెక్స్ట్ ఇక్కడికి.
ఈ చెట్టు బోరేసినాడు కింద కూలిపోయింది.
మారేడు చెట్టు కింద పార్థివలింగం, దామోదరుడు, కార్తీక దామోదరుడు, శ్రీశైల మల్లికార్జునుడు స్వామి.
అరే ఈ ఏర్పాటుతోనే ఉంది. కూలిపోతే మళ్ళీ లేవట్టి నిలబెట్టి మళ్ళీ కట్టె పెడితే అది ఆగింది.
నెక్స్ట్ కాశీ విశ్వనాథుడు వస్తాడు ఇక్కడికి. ఆయన కోసం ఇది తయారు చేస్తున్నారు. ఈ చుట్టూ గోడలా కట్టి, అరుగు కట్టి, దానిపైన దిమ్మ కట్టి, దానిపైన శివలింగం ప్రతిష్టాపన చేస్తారు. ఈ రూట్స్ చూడండి ఎట్లా వచ్చేసినాయి, పెద్ద పెద్ద ఉన్నాయి. కట్ చేస్తే కూడా కట్ అవ్వట్లేదు.
ఈ చెట్టు బోరేసినాడు కింద కూలిపోయింది.
మారేడు చెట్టు కింద పార్థివలింగం, దామోదరుడు, కార్తీక దామోదరుడు, శ్రీశైల మల్లికార్జునుడు స్వామి.
అరే ఈ ఏర్పాటుతోనే ఉంది. కూలిపోతే మళ్ళీ లేవట్టి నిలబెట్టి మళ్ళీ కట్టె పెడితే అది ఆగింది.
నెక్స్ట్ కాశీ విశ్వనాథుడు వస్తాడు ఇక్కడికి. ఆయన కోసం ఇది తయారు చేస్తున్నారు. ఈ చుట్టూ గోడలా కట్టి, అరుగు కట్టి, దానిపైన దిమ్మ కట్టి, దానిపైన శివలింగం ప్రతిష్టాపన చేస్తారు. ఈ రూట్స్ చూడండి ఎట్లా వచ్చేసినాయి, పెద్ద పెద్ద ఉన్నాయి చూడండి. ఇదంతా బునాది తీసి ఇట్లా పోసారు. బునాది స్టార్ట్ చేసిరు కట్టడానికి. ఇది రాళ్ళు తెచ్చేసిర్రు, ఇటుకలు తెస్తున్నారు. నేను రేపు మియాపూర్కి వెళ్ళిపోతున్నాను. మనం మళ్ళీ వచ్చేసరికి ఇక్కడ కూడా తీసి కడతారు, రెడీ అయిపోతుంది ఇది మనం మళ్ళీ వచ్చేసరికి. ఇదండి మన మారేడు చెట్టు. మారేడు చెట్టు కింద శివలింగము, పార్థివలింగము అవన్నీ పక్కకు పెట్టేశాము. ఇది అయ్యాక కాశీ విశ్వేశ్వరుడు వస్తాడు ఇక్కడికి. ఇలా ఇవాళే స్టార్ట్ చేశారు, కొంచెం కంప్లీట్ అయింది. ఇదంతా మట్టి మిగిలిపోయింది. ఇదంతా దాని లోపలికి పోసేస్తారు చెట్టు దగ్గరికి, గోడంతా కంప్లీట్ అయిన తర్వాత. ఇదండి Kashi Vishweshwaruni Prathistapana చేయటానికి కార్యక్రమాలు జరుగుతున్నాయి. పని వాళ్ళు రాలేదండి ఇది కట్టడానికి. మేస్త్రి ఉంటారు కదా, వాళ్ళన్నీ పెద్ద పెద్ద పనులు చేస్తారు, ఇల్లు కట్టడం అలాంటివి. ఇది వన్ డే పని కూడా అవ్వదు అని చెప్పేసి వాళ్ళు రాలేదండి. ఇంకా స్వయంగా మా అమ్మే కడుతున్నారు, మా పని వాళ్ళని పెట్టుకొని కడుతున్నారు.
మా అమ్మే చూడండి సిమెంట్ వేస్తుంది, ఇటుకలు పెట్టుకుంటూ గోడ కట్టేసింది అంతవరకు. మా అమ్మ అన్ని పనులు చేస్తుందండి. మా అమ్మకి దిష్టి తగులుతుంది ఇలా చెప్తే. వీలున్నప్పుడల్లా ఒక్కొక్క రోజు కొంత కొంత పని చేస్తున్నారు. దాన్ని నేను అన్నింటినీ ఒకే వీడియోలో పెట్టి చూపిస్తున్నాను మీకు. గురువుగారిని అడిగాము ఎప్పుడు ప్రతిష్టాపన అని, అంటే డిసెంబర్లో అవుతుండొచ్చు అన్నారు. చూడాలి, డిసెంబర్ వచ్చేసింది, ఇంకా ఎప్పుడు అవుతుందో చూడాలి. గురువుగారు ఎప్పుడు అనుగ్రహిస్తే అప్పుడు. ముందుగా పీఠం అయితే రెడీగా ఉండాలి కదా అని మా అమ్మగారు తయారు చేస్తున్నారు.